నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తా ఉన్నాను సార్.
పాడేరులో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులమని చెప్పుకుంటున్న నేతలు టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు అరెస్టు సమయంలో ఎక్కడ ఉన్నారని పార్టీ అరకు పార్లమెంట్ అధికార ప్రతినిధి గంగ పూజారి శివకుమార్, పాడేరు ఎంపీటీసీ ఉషారాణి, రాష్ట్ర ఎస్టీ సెల్ అధికార ప్రతినిధి కొట్టగుల్లి రమేష్ నాయుడు, కిల్లు రాధాకృష్ణ, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు డప్పోడి వెంకటరమణ, ఎంపీటీసీ చంద్రమోహన్, పడాల్, బర్సింగ్ శ్రీనివాసరావు, నీలకంఠ నాయుడు, రాజేష్ కూడా, కోటిబాబు తదితరులు ప్రశ్నించారు. పాడేరులో తెలుగుదేశం పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్న సమయంలో ఇప్పుడు తప్పుడు ప్రకటనలు ఏ విధంగా చేస్తారని ప్రశ్నించారు. అదే సమయంలో గత ఎన్నికల్లో వైసీపీకి ఓటు వేయించి ప్రస్తుతం టీడీపీ సీనియర్లుగా చెప్పుకుంటున్న వారు ఈ 5 సంవత్సరాల కాలంలో పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఈ సీనియర్ నాయకులు ఎక్కడ ఉన్నారని, చంద్రబాబు నాయుడు అరెస్టు సమయంలో ఎందుకు కనిపించలేని నేతలు సీనియర్లు ఎలా అవుతారో సమాధానం చెప్పాలని నిలదీశారు.
నా పేరు గంగపూజారి శివకుమార్, తెలుగుదేశం పార్టీ అరకు పార్లమెంటరీ కమిటీ అధికార ప్రతినిధి, అలాగే పాడేరు మండల పరిషత్ వైస్ ఎంపీపీగా నేను సేవలు అందిస్తున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అంటూ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ పాడేరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి గిడ్డీశ్వర్ గారికి టికెట్ కేటాయిస్తే మేము పనిచేయం, తెలుగుదేశం ఓటమికి కారకులం అవుతామని చెప్తున్నారే. ఒకసారి ఆలోచించండి. ఎవరైతే అచ్చెన్నాయుడు గారి దగ్గరికి వెళ్ళారో ఇదే కొట్టగుల్లి సుబ్బారావు ఉమ్మడి విశాఖ జిల్లా అధికార ప్రతినిధిగా చెప్పుకుంటారు. అసలు కమిటీ రద్దు అయితే ఉమ్మడి విశాఖపట్నం జిల్లా అధికార ప్రతినిధిగా ఎలాగ చలామణి అవుతా అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. 2019 ఎన్నికల్లో మీ సోదరి కొట్టగుల్లి భాగ్యలక్ష్మి గారు ఎమ్మెల్యేగా కంటెస్ట్ అయితే మీరు ఆవిడకి సపోర్ట్ చేస్తూ ఫ్యాన్ గుర్తు ఓటేయమని చెప్పారు. అది నిజమా కాదా అని ఒకసారి ప్రశ్నించుకోండి. 2021లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల వ్యతిరేకంగా ఫ్యాన్ గుర్తుకు ఓటేయమంటూ ప్రచారం చేసిన మీరు ఈరోజు గిడ్డీశ్వర్ గారికి టికెట్ కేటాయిస్తే మేము చేయమని చెప్తున్నారే. అసలు పార్టీ 5 సంవత్సరాలుగా కష్టకాలంలో ఉంటే ఎక్కడున్నారు ఒకసారి మీకు మీరు ప్రశ్నించుకోండి. అలాగే అధినాయకుడు అరెస్ట్ అయ్యి అక్రమ అరెస్టులకు గురై 53 రోజులు నిర్బంధంలో ఉంటే కనీసం రోడ్డు మీదకి వచ్చి నిరసన చెప్పేటువంటి పరిస్థితుల్లో లేని మీరు ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలోనే కాకుండా మన అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గంలో తెలుగుదేశం గెలుస్తుందని ఈరోజు మీరు టికెట్ల కోసం వెంపర్లాడుతున్నారు కదా, ఒక్కసారి ప్రశ్నించుకోండి. ఎవరికి టికెట్ కేటాయించినా సరే మన అందరం కూడా తెలుగుదేశం కుటుంబ సభ్యులు కాబట్టే తెలుగుదేశం అభ్యర్థిని విజయానికి మనం అందరం పాటుపడాలి. కానీ తెలుగుదేశం వారికి ఇస్తే మేము చేయం, వీళ్ళకి ఇస్తే మేము చేయం అని సరే ఇలా ఈ రకమైనటువంటి ప్రచారాన్ని మానుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకసారి అధిష్టాన నాయకులు కూడా ఒకసారి ఆలోచించండి. పార్టీ 5 సంవత్సరాల కాలంలో కష్టకాలంలో ఎవరైతే చేశారో వారికి టికెట్ ఇస్తే ప్రతి ఒక్కరు కూడా గెలుపుకు కృషి చేస్తారు. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించండి, పెద్ద మనసుతో ఆలోచించాలని చెప్పేసి పార్టీ అధిష్టానానికి ఈ సందర్భంగా పత్రికాముఖంగా కోరుతున్నాం.
నా పేరు గూడే కృష్ణారాణి, ఎంపీటీసీగా గెలిచాను నేను. అదే ఎలక్షన్ అప్పుడు సుబ్బారావు గారు, సుబ్బారావు పిన్నయ్య ద్వారా వైసీపీలో తెలుగుదేశంలో ఉన్నామని చెప్పేసి వైసీపీలో ఓట్లు వేయించారు. మేము ఉండగానే మా కళ్ళ ఎదురుగానే చేశారు. ఇప్పుడు సీనియర్ నాయకులు అనేసి ఇప్పుడు ముందుకెళ్తున్నారు కాబట్టి ఇప్పుడు ఎలాగ సీనియర్లు గురించి ఆలోచిస్తారో మీరు కొద్దిగా ఆలోచించుకోండి. మేము అప్పటి నుండి గిడ్డి ఈశ్వర్ మేడం గారికి మేము సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి మేడం గారికి సీట్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము.
మనకి ఇన్ఛార్జ్ ద్వారానే మన పార్టీ కార్యక్రమం జరుగుతాయి కాబట్టి దయచేసి అది లేకుండా మనం టికెట్ ఎవరికి ఇస్తే వాళ్ళని మనందరం కూడా కలిసికట్టుగా కృషి చేసి మనం గెలిపించుకుందామని దయచేసి ఈ సభాముఖంగా నేను వాళ్ళందరినీ చేతులు నమస్కారం పెట్టి మనం వేడుకుంటున్నాను. దయచేసి మన పార్టీ అభివృద్ధి ముఖ్యం, మన పార్టీ గెలుపు ముఖ్యం. మనం రాష్ట్రం అనేది చాలా కుంటుపడిపోతుంది. ఇప్పటికే చాలా మంది సకాలంలో జీతాలు లేక, ఆ సకాలంలో ఉద్యోగాలు లేక ప్రజలందరూ కూడా అల్లాడుతున్నారు. కాబట్టి దయచేసి దృష్టిలో పెట్టుకొని మనం కావాల్సింది సీటు ముఖ్యం కాదు, పార్టీ గెలుపు ముఖ్యం. దయచేసి ఎవరికి ఇచ్చినా వాళ్ళందరూ కూడాను పార్టీ గెలుపు కోసం కృషి చేద్దామని దయచేసి మీ అందరినీ మరొకసారి వినియోగించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.